అందరికీ నమస్కారం. నిన్న అనగా 12వ తారీఖు సాయంకాలం గుడివాడ కే కన్వెన్షన్కి సర్వసభ్య సమావేశానికి విస్తృత స్థాయి సమావేశం జరుపుకుంటాం. మరి గుడ్లవల్లేరు నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ఉప్పాల హారిక గారు మరి ఆ సమావేశానికి హాజరవుతానికి తరలి వెళ్లేటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ గూండాలు, జనసేన కార్యకర్తలు, రౌడీ మోకలు, అల్లరి మోకలు, గంజాయి బ్యాచ్ అందరూ కూడా కలిసి ఒక పథకం ప్రకారం మోటివేటెడ్ క్రైమ్ చేయాలనేటువంటి ఆలోచనతో భార్యాభర్తలు ఉప్పాల రాము గారు, హారిక గారు మరి బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తులు, వాళ్ళు మా పార్టీకి ఎంతో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు. మరి అటువంటి ఎవరితోనూ సానుకూలంగా ఎవరితోనూ ముట్టిద్దాం అనేటువంటి ఆలోచనతో మీరు తయారయ్యారంటే మీరు ఏ రకంగా సైకోలాగా తయారయ్యారు, ఏ రకంగా సైకోలాగా వ్యవహరిస్తున్నారు అనేది అర్థమవుతా ఉంది. మనం ఈ జరిగినటువంటి సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ మరి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. జిల్లా party office, state party office, Telugu Desam state party ఆఫీస్లో జిల్లా పార్టీకి చెందినటువంటి, తెలుగుదేశం జిల్లా పార్టీకి చెందినటువంటి మరి పెద్ద ఆయన మా మాజీ ఎంపీ గారు బుల్లయ్య గారు సోదరుడు నారాయణ గారు, అలాగే కొల్లు రవీంద్ర గారు, penamaluru శాసనసభ్యుడు బోడే ప్రసాద్ గారు, వీళ్ళందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ లో చెబుతూ అరాచకాలకి, విధ్వంసానికి కారణం, నిలయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటూ జరిగినటువంటి అక్రమాలు, దౌర్జన్యాలు, ఆడవాళ్ళ పట్ల వ్యవహరిస్తున్నటువంటి చీదర పనులు చేస్తున్నటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పి ఒక సుదీర్ఘమైన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే నాకు చాలా హాస్యాస్పదంగా ఉంది. వేదాలు దెయ్యాలు కనుక వేదాలు వల్లించినట్టు ముగ్గురు త్రిమూర్తుల్లాగా కూర్చుని, ఒక ఆయనేమో రౌడీయిజానికి మారిపోయి బందరెల్లి రౌడీయిజానికి చిహ్నం ఎవరో అంటే ఏ చిన్న పిల్లవాడిని నిన్న కూడా నారాయణ గారి కుటుంబం ఇంకా ఏలెత్తి చూపించేటువంటి పరిస్థితి. మరి అక్రమాలు, దాష్టీకాలు, లేకపోతే అక్రమార్జన, దౌర్జన్యాలకు ఎవరైనా కారణం అంటే కొల్లు రవీంద్ర గారు చేసినటువంటి మర్డర్లే దానికి నిదర్శనం. మళ్ళా ఇక ఆడాల గురించి మాట్లాడినాడు మా శాసనసభ్యుడు. చాలా హాస్యాస్పదం. మనం గూగుల్లోకి వెళ్ళి బోడే ప్రసాద్ అని కొట్టంగానే ట్యాగ్ లైన్ ఒకటి వస్తూ ఉంటది, కాల్మనీ సెక్స్ రాకెట్ అని. ఇంతకన్నా హేయిని.